హలో అండి, స్టార్ట్ చేసావా? సరే. నమస్తే అండి. నిన్న చీరలు పెట్టాను కదా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ కూడా తీసుకున్నారు. ఇంకా కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి మళ్ళీ డైలీ వేర్ శారీస్ ఇంకా కొన్ని చీరలు పెడదామని ఈరోజు మన ఛానల్కి వచ్చాను. మీరందరూ కూడా ఈ చీరలు చూసి మీకు నచ్చిన చీరలు ఎంపిక చేసుకొని కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్. ఈరోజైతే నేను అమ్మిన చీరలు నిన్న పెట్టిన చీరలండి. అవి తెలిసిన వాళ్ళు నా వీడియో చూసి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వాళ్ళకి ఆన్లైన్లో పంపించక్కర్లేదు, మేమే వస్తామని చెప్పారు. వాళ్ళే వచ్చి సెలెక్ట్ చేసుకొని చాలా చీరలు తీసుకెళ్ళిపోయారు. అంటే రేటు తక్కువగా ఉంది కదండి, అందుకని ఆ చీరలన్నీ తీసుకెళ్ళిపోయారు అన్నమాట. ఇప్పుడు కూడా అలాగే తక్కువ రేట్లలో పెడుతున్నాను. మిగిలిన చీరలన్నీ చూపిస్తున్నానండి. చాలా ఉన్నాయి ఇంకా, అవి కూడా స్టాక్ చూపిస్తాను. ప్లీజ్ అండి, కోఆపరేట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు అందరూ ఫాలో అవ్వండి. కొత్త కొత్త చీరలు తీసుకొస్తాను. ఇంకా మళ్ళీ మళ్ళీ మీ కోఆపరేషన్ ఉంటే ఏమైనా చేయగలననే ధైర్యం వస్తుంది. మీరందరూ కూడా నాకు కొంచెం హెల్ప్ చేయండి, ఓకేనండి. ఇవి మరి కలర్స్ లైట్గా కనిపిస్తున్నాయి అంటున్నారండి. ఇక్కడికి వస్తే మాత్రం చాలా డార్క్గా ఉంది. ఈ కలర్ చూడండి, ఇది జిమ్మిచూ చీర అన్నమాట. ఇవి 3 చీరలు మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఇవి కూడా చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాను, 550 అండి. ఇవి 1000 రూపాయలు, 800, 900, 1000, 1200 కూడా అమ్మిన చీరలండి. అసలు చూడండి చీర ఎలా మెరిసిపోతుందో. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా వర్క్తో చాలా చక్కగా మెరిసిపోతుంది అనమాట. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది చీర. ఈ చీరలో 3 కలర్స్ ఉన్నాయండి. ఎవరికి కావాలో తొందరగా బుక్ చేసుకోండి, లేదంటే నిన్నట్లా ఇక్కడే తీసుకెళ్ళిపోతారు. చీర అంతా ఇలా ఉందండి, చీర అంతా వర్క్ వచ్చింది. తర్వాత బ్లౌజ్ విడిగా ఉందండి దీనికి. చూడండి, నాకు కొత్త కదండి, అందుకని పెద్దగా తెలియట్లేదు. ఇవి డిజైన్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. పవిటంచు ఇలాగా, దానికి కూడా వర్క్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చింది చూడండి, పెద్ద బ్లౌజ్ అండి. దీనికి కూడా వర్క్ ఉంది. ఇది చాలా చాలా బాగుంది చూడండి. ఇదండి.
అదండి. ఇంకో రెండో చీర అదండి. చూడండి, కలర్ మాత్రం సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది. ఇదండి చీరది, బ్లౌజ్ ఇదండి. ఇవన్నీ మడతలు విప్పితే ఇంకా అస్సలు మడత పెట్టలేమండి, అంత బాగుంది చీర, చాలా చాలా బాగుంది. చూడండి, ఇదన్నమాట. ఇంకొక చీర ఉందండి, ఇది కూడా సూపర్ కలర్, ఇది చాలా బాగుంది. ఇదండి చూడండి, ఇదండి చీర, చాలా బాగుంది కదండి. ఇదే ఒరే, ఇదే ఈ మూడు చీరలు అయిపోయినాయి కదండి. జిమ్మిచూలో ఈ మూడు చీరలు ఉన్నాయండి. చాలా సూపర్ క్వాలిటీ ఉన్నాయి, అందంగా ఉన్నాయి. పిల్లలకైతే చాలా బాగుంటాయండి. అలాగే లంగాలు కుట్టించవచ్చు, ఇంకా గౌన్లు కుట్టించుకోవచ్చు. చాలా సూపర్ క్వాలిటీ అండి. 1000 రూపాయలు అమ్మిన చీర 550 రూపాయలకేనండి, ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. ఓకేనండి. ఆ తర్వాత ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ చూపించాలనుకుంటున్నాను. చాలా చీరలు ఉన్నాయండి. అది దీనిలో జారా, తర్వాత షిఫాను, జార్జెట్టు, చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా షిఫాన్లో ఉన్నాయి, జారా చీరలు కూడా ఉన్నాయండి. ఇదంతా మంచి క్వాలిటీ ఉంది. ఇవి కూడా 1000కి 4 చీరలండి. 1000 రూపాయలకి 4 చీరలు ఇస్తున్నాను. చూడండి, జారా కనిపిస్తుందండి. జారా చీరలు ఉన్నాయండి. దీనిలో అన్నీ కలిపి ఉన్నాయండి. ఎవరికి ఏ చీర వస్తుందో అదంతా మీ లక్కను బట్టి ఉంటుంది. ఒక చీర విప్పి చూపెడతానండి.
ఇది కూడా జారా చూడండి, జారా చీర, జారాలో చీర. జారా చీరలు అంటే అందరికీ తెలిసిన చీరలే, చాలా సూపర్ క్వాలిటీ ఉంటాయండి. ఎంతకాలమైనా సరే పాడైపోవు. మనం విసుగొచ్చి ఎవరికైనా ఇచ్చేయాలి తప్ప ఈ చీరలు ఇంకా అలాగే ఉంటాయండి, ఎంతకాలమైనా కట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక చీర అండి. ఇంకా బోల్డ్ అని దానిలో బ్లౌజ్ ఇది. ఇది ఒక చీర చూసారు కదండి. ఇంకా ఇది ఒక చీర చూడండి. ఇది విప్పి చూపిస్తాను మీకు. చూడండి, అసలు సీల్ కూడా తీయలేదు, బట్టలు అలాగే ఉండిపోయినాయండి. చెప్పాను కదండి, అసలు మూతలు మూలన పడిపోయి ఉన్నాయి ఇవన్నీ కూడాను. చీర పవిటి చెంగు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇది, ఈ బ్లౌజ్ ఇలా వచ్చింది. చీరలు చూపించడం కూడా తెలియట్లేదు, ఇంకా కొంచెం అలవాటు అవ్వాలండి. మిగిలిన చీర అంతా ఇలా ఉంది. ఇదేమో పవిటంచు. ఇవన్నీ మడతలు పెట్టుకోవటం చాలా కష్టం అండి. ఇదండి చీర, మొత్తం చీర అంతా ఇలా వచ్చింది చూడండి. చాలా బాగుంది కదా, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా 1000కి 4 చీరలండి. 1000కి 4 చీరలు. చాలా సూపర్ క్వాలిటీ ఉందండి. ఎంత బాగున్నాయంటే లైట్ వెయిట్, చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ అవే చీరలండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇదొక కలరు చూడండి, ఇదొక కలరు, పింక్ కలర్ అండి ఇది. వైట్ కలర్లో చాలా చీరలు ఉన్నాయండి. అంటే ఇప్పుడంతా క్రిస్మస్ వస్తుంది కదా, ఈ చీరలు చాలా చాలా బాగున్నాయి. డిజైన్ ఉంది. ఇక్కడ వైట్ అంచు, ఈ అంచు రంగులో బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, ఇది బ్లౌజు, ఇది పౌటంచు. చూసారు కదండి, ఇది బ్లౌజు.
ఇంకొక చీర, ఇది చాలా చాలా బాగుంది చీర. చూడండి, అంతా కూడా డిజైన్ ఎంత బాగుందో. అలాగే ఇది పౌటంచు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. కొంచెం అలవాటైతే ఇవన్నీ కూడా మీకు నేను బాగా చూపించగలుగుతాను. ఇది పౌటంచు చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉందంటే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి చీరలు. చాలా సూపర్గా ఉన్నాయి, కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. ఇది ఒక రంగు అండి. ఇది పైటంచు, ఇది బ్లౌజు. చూసారు కదండి, అన్ని రకాలు ఉన్నాయండి ఇందులో. ఒక జార మాత్రమే కాదు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇదిగోండి, ఇది కొంచెం పౌటంచు సరిగ్గా రాలేదండి. ఇది బ్లౌజ్ మాత్రం వచ్చింది. ఈ చీర. ఈ చీర చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇదేమో పవిటంచు, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఇందులో కట్ట కూడా విప్పలేదు చూడండి, కట్ట కూడా విప్పలేదు. బ్లాక్ కలర్లో ఉంది. ఇది బ్లాక్ అండి. బ్లౌజ్ ఇది, ఇది పవిటంచు, ఇది బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుందండి. బ్లాక్ అంటే చాలామందికి ఇష్టం.
అలాగే చాలా బాగుందండి మెరూన్ కలరు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి చీరలు, చాలా అందంగా కూడా ఉన్నాయి. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. 250 రూపీస్ అండి. బ్లౌజ్ కూడా రావట్లేదు. 250 రూపాయలు. చూడండి, ఇది బ్లౌజు, ఇది పవిటంచు. 250 రూపాయలకి బ్లౌజ్ కూడా రావట్లేదండి. ఇవైతే 400, 450 రూపాయలు కూడా ఆన్లైన్లోనే అమ్ముతున్నారు. నేను ఇంకా సేల్ చేసేద్దామని అందుకని ఇవన్నీ ఇచ్చేస్తున్నానండి. మీకు నిన్నే చెప్పాను కదా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాఫీ పొడి కలర్ అండి, ఎంత బాగుందంటే చీర చాలా అందంగా ఉంది. కాఫీ కలర్ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. బ్లౌజు అంచురంగే బ్లౌజ్ వస్తుందండి. ఇది పవిటంచు. చూసారు కదండి, చాలా బాగుందండి. నా మాట వినిపిస్తుందో లేదో, ఈ వీడియో చేయటం కూడా పెద్ద కష్టంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకొక ఇదైతే షిఫాన్లో వచ్చిందండి. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇవి రెండు చీరలే మిగిలినాయి, దానిలో కలిపేశానండి. బ్లౌజు ఇది పవిటంచు. ఇదిగో రెండు చీరలే ఉన్నాయండి షిఫాను, మిగిలినవన్నీ జార్జెట్టే. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, స్మూత్గా ఉంది క్లాత్. ఇలా పట్టుకుంటే అంత స్మూత్గా ఉంది. లైట్ వెయిట్ అండి, ఇంకా కట్టినట్టే ఉండదు చీర అసలు, అంత బాగుంది. ఇది పవటంచండి, ఇదేమో బ్లౌజు. చూసారు కదండి. ఇంకా కొన్ని చీరలు ఉన్నాయి, చూపిస్తానండి. ఇదైతే ఒక్కటే చీర ఉంది. దీన్ని ఏమంటారు, ఇది చాలా బాగుందండి చీర, లైట్ వెయిట్. చూడండి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇదండి, ఇది పవిటంచు. ఇది ఒక్క చీరే ఉంది, చాలా బాగుందండి, సూపర్ కలర్ ఉంది. ఇదిగోండి, ఇంకా రెండు చీరలు ఇక్కడ ఉండిపోయినాయి, ఇవి కూడా చూపించేస్తాను. ఇవి కూడా మంచి కలర్స్. ఫోన్లో ఎలా కనబడుతున్నాయో, కలర్స్ ఎలా కనబడుతున్నాయో తెలియట్లేదండి నాకు. అవి లైట్గా కనబడుతున్నాయి అంటున్నారు, కానీ ఇక్కడికి వస్తే చాలా బ్రైట్గా ఉన్నాయి కలర్స్ అని నాకు నిన్న తీసుకున్న వాళ్ళు చెప్పారనమాట. ఫోన్లో మాత్రం లైట్ కలర్స్ కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఇది బ్లౌజు, పవిటన్స్ కూడా ఇక్కడే ఉందండి. చూసారు కదండి. ఇది ఒక చీర అండి, ఇది కొంచెం లైట్ కలర్లో ఉంది, కానీ చాలా బాగుందండి, మెత్తగా ఉంది చీర. లైట్ కలర్లోయే బాగుంటాయండి, అఫీషియల్గా ఉంటాయి, కట్టుకున్నా కానీ బాగుంటాయి. పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. ఇవి కాటన్ చీరలు అంటే గంజి పెట్టడం, ఇస్త్రీ చేయటం, నలిగిపోవటం ఇవన్నీ ఉంటాయి. ఇది డైలీ రోజు ఉతుక్కొని కట్టేసుకోవచ్చు అన్నమాట, అంత బాగుంటాయి చీరలు. ఇది కూడా చూడండి, కాటన్స్, ఇదేమో బ్లౌజ్. డైలీ కట్టుకున్నా ఇవేమీ అవ్వండి, నలగవు. ఎంత ఒకవేళ వర్షం కురిసినా కూడా ఇంట్లోనే ఆరబెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ చీరలు అయితే మీకు తెలుసు, ఏదో సినిమా పేరు చెప్పారు కదండి, ఇవి శ్రీవల్లి శారీస్ అనమాట. సినిమా యాక్టర్ ఏదో సినిమాలో కట్టుకుందని చెప్పారు. అదే పుష్ప 2 శ్రీవల్లి శారీస్ అన్నమాట ఇవి. ఇవి కొన్ని మిగిలి ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి చీరలు. లైట్ వెయిట్, మంచి జార్జెట్, లైట్ వెయిట్గా ఉంది, మంచి జార్జెట్.
పవిటంచు ఉంది, బ్లౌజ్ కూడా దీనిలోనే ఉంది. చాలా బాగున్నాయి చీరలు. ఈ కింద అంచు చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అందంగా ఉన్నాయండి. జార్జెట్ కూడా మంచి జార్జెట్ అండి. ఈ స్ట్రైప్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఎంత అందంగా చీరలు చాలా బాగున్నాయండి. కట్టుకున్న వాళ్ళు చెప్పారు. అంటే కొన్ని చీరలు అమ్మేశాను కదా, ఇవి కొన్ని ఉన్నాయి. ఇవి మడతలు విప్పితే నా వల్ల కావట్లేదు, ఇది చాలా కష్టం అండి. అందుకని ఒకటే విప్పాను. ఆ తర్వాత కలర్స్ మీకు చూపిస్తాను. ఇంకా కవర్లోంచి కూడా తీయలేదండి. ఇది ఒక చీర, రెండు కలర్స్ ఉన్నాయి చూడండి. శ్రీవల్లి చీర, శ్రీవల్లి శారీస్ చాలా పాపులర్ అయిపోయినాయండి. ఒకసారి అప్పుడే నేను కూడా తీసుకున్నాను. ఇవి చాలా సేల్ చేశాను కూడా. ఇంక ఇవి ఉండిపోయినాయి చూడండి. క్యాట్లాగ్ శారీస్ అండి. ఆ చీరలన్నీ 250 అని చెప్పాను కదండి. ఇవి కూడా అదే రేటుకి ఇచ్చేస్తున్నాను, 250 రూపాయలు. ఇవి 500, 600 కూడా అమ్మారండి. మంచి జార్జెట్టు, చాలా బాగుంటాయి చీరలు. ఇది ఒక చీర అండి. ఇది కూడా అంతే చూడండి, ఇలా ఉంటుంది. కొంచెం అలవాటు అవ్వాలండి ఆన్లైన్లో చీరలు అమ్మటం అనేది. కొంచెం అలవాటైతే చకచకా చెప్పేయగలుగుతాను. ఇవి కూడా రెండు రంగులు వచ్చినాయి చూడండి. ఇదిగోండి చీర ఇదండి. ఇది ఒక రంగు.
చాలా బాగున్నాయండి చీరలు. ఈ కలర్ కూడా బాగుంది చూడండి. అసలు చీర అయితే మెరిసిపోతుందండి. మరి ఆ ఫోన్లో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఫోన్ కూడా అంతంత మాత్రమే. చూడండి, రెడ్ రెడ్ అంటే బాగా మిరప్పండు రంగు అండి ఇది. చాలా బాగుంది చీర. ఇదిగో ఇంకొక కలర్ ఉంది. ఇదైతే పింక్ కలర్లో ఉందండి. చూడండి, పింక్ కలరు. ఇదేమో ఇది. చాలా బాగున్నాయండి చీరలు. చూసారు కదండి. అందరూ కూడా ఈ చీరలు కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్లో హాయ్ అని పెట్టండి. మిగిలి ఉన్న చీరలు మాత్రం మీకు సేల్ అవగా మిగిలిన చీరలన్నీ కూడా పిక్స్ పెడతాను. ఆ తర్వాత మీరు ఏ ఏ ఏ చీరలు కావాలనేది సెలెక్ట్ చేసుకుంటే మీ అడ్రస్ పంపేస్తానండి కొరియర్లో. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి బాగున్నాయా లేదా చీరలని. రేట్లు కూడా చాలా రీజనబుల్ అండి, హోల్సేల్ రేట్లు. ఈ రేట్లకి ఎవ్వరూ ఇవ్వట్లేదండి. అంటే హోల్సేల్లో కూడా ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. నేనైతే మొత్తం తీసేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నాను. చూశారు కదండి, ఇంకా కవర్లోంచి కూడా బయటికి తీయలేదు. అంటే నేను ఇంటి దగ్గరే ఉంటే ఇవన్నీ సేల్ చేసేసేదాన్ని, కానీ లేకపోవటం వల్ల నేను చెప్పాను కదండి, దానివల్ల ప్రాబ్లం అవటం వల్ల ఈ చీరలన్నీ అమ్మకుండా అలా ఉంచేసాను అనమాట. కనీసం మడతలు కూడా విప్పలేదు చీరలు, అన్నీ కొత్త చీరలే అలాగే ఉండిపోయినాయి. ప్లీజ్ దయచేసి తప్పకుండా ఈ చీరలు తీసుకుంటారని, మీరందరూ కూడా తీసుకోవాలని, నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెడతారని ఆశతో ఎదురు చూస్తూ ఉంటానండి. నమస్తే అండి.